చెరువు నుంచి పారిపోకూడదు. చెరువు తామరపు చెరువు నుంచి పారిపోదు. ఎవడన్నా తెంపేస్తే బాగుండు, ఈ నీరు నన్ను ముంచకుండా ఉంటుంది కదా, ఇది పిరికితనం. తెంపేస్తే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. ఇంక ఇంకెతకదు కదా. ఉండాలి, చెరువులోనే ఉండాలి. చెరువును ఎదుర్కోవాలి అంటే చెరువు కంటే ఎత్తుగా ఎదగాలి. అది పద్మం లక్షణం. నీటి కొలది తామర సుమ్మి. అంటే పరిస్థితులను నువ్వేమీ మార్చొద్దు, ఇబ్బంది పడొద్దు. నువ్వు దానికి అందకుండా అతీతంగా ఉండవయ్యా. దేనికి నువ్వు చెల్లించక ఎవడేం చేస్తాడో చూద్దాం. ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటే అప్పుడప్పుడు పిల్లలతోటి, భార్యతోటి, భర్తతోటి ఏవో రకరకాలు వస్తాయి. ఎక్కువ మాట్లాడకండి. దాని గురించి ఆలోచించే సమయంలో ఆలోచించండి. ఆలోచించేవాడితో ఐదు నిమిషాలు ఆలోచించండి. Take action, don't discuss. మనకి పెద్ద జబ్బు ఏంటంటే చర్చ, ఏ చర్య ఉండదు, చివరికి మామూలే. మూడు గంటలు దాని గురించి చర్చించి ఈలోగా ఆరు టీలు మూడు కాఫీలు తాగేసి కడుపంతా కుళ్ళిపోయాక మనం ఏం చేస్తాం, ఆ దేవుడు అలా రాశాడు. ఈ మూడు గంటల క్రితం అనుకునుంటే మూడు కాఫీలు ఆరు టీలు మిగిలేవి. ఎందుకు చర్చించావు ఇక్కడ? మూడు గంటలకు వచ్చిన పెళ్ళం బుర్రపాడు చేసి నీ బుర్రపాడు చేసి చర్చించి తేల్చింది ఏమీ లేదు.